హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు సిద్దిపేట దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. రేవంత్ అన్న, నీకు ఇది న్యాయమా? హైడ్రా కూల్చివేతలపై సీఎం డైహార్ట్ ఫ్యాన్ ఆవేదన. తమ్ముడివి నీవు సిగ్గులేదా అని నన్ను అడుగుతున్నారే, నువ్వేం సీఎం అన్నా? కూల్చివేతలు చూస్తుంటే ఏడుపుస్తున్నదే. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడగొడుతున్నావు. రియల్ ఎస్టేట్ పడగొడుతున్నావు అంటే ఈనాడు అన్న మీరు కూడా ఆలోచించాలి. ఈనాడు భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. ఉన్నటువంటి జిహెచ్ఎంసీ పరిధిలో చెరువులు ఎక్కడున్నాయి, ఎంత విస్తీర్ణం ఉన్నాయి, ఎన్ని కనుమరుగైపోయినాయి, ఎట్లుంది పరిస్థితి? సో ఈనాడు జిహెచ్ఎంసీలలో చెరువులు చూద్దామంటే కనుమరుగైపోతే రేపటి జనరేషన్కి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైనే ఫోకస్ పెడుతున్నారు. ఈనాడు ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఏదో కాల్వలు మూ మూసేసి కబ్జాలు చేస్తారు కాబట్టి ఈనాడు వర్షాలు పడితే ఆ నీళ్లు మొత్తం ఇళ్లలోకి వస్తున్నాయి, కాలనీలలో నిండుతున్నాయి. సో దయచేసి ఆ డెవలప్మెంట్లో భాగంగా ప్రజలు కూడా సహకరించాలి. నిరుపేదలైనంత అయిన వారికి ఖచ్చితంగా ప్రభుత్వం సపోర్ట్ చేయాలి, ఇల్లులు కేటాయించాలి, ఈ నిర్ణయాలు తీసుకోవాలి. వాస్తవానికి ప్రజలు కూడా అడుగుతున్నారు ఇది న్యాయమా అని చెప్పేసి, కానీ డెవలప్మెంట్ చేయాలి కదా, ఆ చెరువులను కాపాడాలి కదా. సో నిరుపేదలు మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్ ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకోవాలి. ఎందుకంటే ఇల్లీగల్ గా ఎవరైతే దర్జాగా నాయకులు కబ్జాలు చేసి చెరువులను కబ్జాలు చేసి నిరుపేదలకు అమ్మినారు, ఆ విషయంలో పేదలు ఇబ్బంది పడుతున్నారు. మర్రా మేము ఎక్కడ కొనుక్కోవాలి, ఎట్లా కొనుక్కోవాలి, పూట గడవడమే మాకు కష్టంగా ఉంది, ఇంకా మేము ఇల్లు ఎట్లా కొనుక్కోవాలని. సో దయచేసి ప్రభుత్వం కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నాను. అవుట్సోర్సింగ్ పద్ధతిలో పారామెడికల్ సిబ్బందిని చేర్చుకుంటాం. మహాలక్ష్మి పథకంలో న్యాయం జరగకపోతే సివిల్ సప్లై అధికారులపై చర్యలు తీసుకోవాలి. కలెక్టర్కు మంత్రి కొండా సురేఖ ఆదేశం. జిల్లా అభివృద్ధిపై రెగ్యులర్ గా సమావేశాలు. మహాలక్ష్మి పథకంలో లబ్ధిదారులకు న్యాయం జరగకపోతే సివిల్ సప్లై అధికారులపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు మంత్రి కొండా సురేఖ ఆదేశించారు. బుధవారం సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అభివృద్ధి సంక్షేమ పథకాలపై సమీక్ష సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో కొండా సురేఖ గారు మాట్లాడుతూ అధికారులకు కూడా సూచనలు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈనాడు పిల్లల గురించి అయితేనేమి ఆ మహాలక్ష్మి పథకంలో న్యాయం జరగాలని చెప్పేసి, అదేవిధంగా విద్యార్థులని డెవలప్మెంట్ చేసే విధంగా ఈనాడు తను కొండా సురేఖ గారు మాట్లాడుతూ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల గురించి కూడా మాట్లాడుతున్నారు. కానీ పేపర్లకు మాత్రమే పరిమితం కావద్దు. దయచేసి కొండా సురేఖ ఈనాడు ప్రజల ప్రయోజనాల దృష్ట్యా గ్రౌండ్ వర్క్ చేసి ఏ విధంగా సమస్యలు ఉన్నాయి, ఏదో మీటింగ్లు పెట్టడము, ఈడ పేపర్ల ప్రజెంటేషన్ ఇవ్వడం కాదు, ఆడ వెళ్ళి గ్రామీణ ప్రాంతాలలో యువత పరిస్థితి ఎట్లున్నా చూస్తే అర్థమవుతుంది. ఆ విధంగా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. ఉపాధ్యాయులు డబుల్ రోల్లో కష్టపడుతున్నారు. విద్యార్థులలో సంస్కృతి సంప్రదాయాలను, మానవ సంబంధాలను పెంపొందించాలి. టెస్మా ఆధ్వర్యంలో గురు గురువందనం కార్యక్రమం ఎమ్మెల్యే హరీష్ రావు. విద్య విద్య అందడం పల్లె ఈ రోజుల్లో ప్రపంచ స్థాయిలో తెలుగు పిల్లలు పోటీ పడుతున్నారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. అదే కొంతమంది విద్య అందడం అందడం వల్లే ఈ రోజు ప్రపంచ స్థాయిలో తెలుగు పిల్లలు పోటీ పడుతున్నారు. అంటే ఆ తెలుగు పిల్లలు ఎవరు కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివిన వాళ్ళు పోటీ పడుతున్నారు, ప్రభుత్వ పాఠశాలలో కాదు. హరీష్ రావు గారు జర క్లారిటీగా చెప్పండి, ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళు ఏనో ఆడొక్కరు ఈడొక్కరు, కానీ కార్పొరేట్ స్కూళ్ళలో చదివిన వారే పోటీ పడుతున్నారు అబ్రాడ్లలో పోయి, ప్రపంచ దేశాలలో పోయి. ముచ్చట చెప్పండి జరా.
ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలని నివి నిర్వీర్యం చేసి ఆడుకొని కాంట్రాక్టర్లు వచ్చే డబ్బుల కోసం ఆశపడి ఈనాడు బానిసలుగా తాకట్టు పెట్టినారు. గవర్నమెంట్ స్కూల్ అని కార్పొరేట్ స్కూల్ కాడ తాకట్టు పెట్టినారు మీరు. హైడ్రాపై కీలక నిర్ణయం, నూట అరవై తొమ్మిది మంది సిబ్బంది కేటాయింపు ఉత్తర్వులు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. డిప్యూటేషన్ ప్రక్రియలో నియామకం. నూట అరవై తొమ్మిది మంది సిబ్బందితో మరి హైడ్రా కమిషన్ ముందుకు పోతా ఉంది. ఎక్కడ ఆక్రమణలు ఉన్నాయి కానీ ఆ ప్రజల ద్వారా వివరాలను సేకరించుతూ అదేవిధంగా గ్రౌండ్ వర్క్ చేస్తూ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైన దాని ట్రాక్ రికార్డ్ ఏర్పాటు చేసుకుంటూ ఖచ్చితంగా కూలగొట్టే దిశగా హైడ్రా నిర్ణయాలు తీసుకుంటుంది. సో ఈ విధంగా చట్టంలో కూడా ఆ చట్టపరమైనటువంటి భద్రతను కల్పిస్తూ హైడ్రా ముందుకెళ్ళడం సంతోషకరమే, కానీ పేదలను కూడా ఆదుకోవాలి. అది బాధాకరం, పేదలను ఆదుకోకపోవడం బాధాకరం. ఖచ్చితంగా పేదలకు కూడా ఇల్లులను కేటాయిస్తూ అక్కడ ఇల్లులను నిర్మూలి నిర్మూలించాలి. అదేవిధంగా అధికారుల పైన కూడా కేసులు పెట్టాలి. ఏ విధంగా ఈనాడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అని తెలిసి కూడా అధికారులు రోడ్లకు పర్మిషన్లు ఇస్తారు, కరెంటుకు పర్మిషన్ ఇస్తారు, వాటర్లకు పర్మిషన్ ఇస్తారు. సో అక్కడ కబ్జాలు చేసినోడు రాజకీయ నాయకుడు, ఉన్నటువంటి బడా పారిశ్రామికవేత్తను, పలుకుబడి ఉన్నోడు, పైసలు పెట్టోడు కబ్జాలు చేసిండు, అధికారులకు పైసలు ఇచ్చి అక్కడ ఒక కాలనీ కాలనీలను సృష్టించిండు. ఈనాడు అవి కూల్చివేతలకు శ్రీకారం చుట్టుకున్నది హైడ్రా ద్వారా. కానీ ఈనాడు అక్కడ నిరుపేదలు బాధపడుతున్నారు. ఆ రాజకీయ ఎవడైతే కబ్జాలు చేసి కాలనీ సృష్టించి చేసిండో తన ఆస్తిని జప్తు చేసి వీళ్ళకి ఇవ్వాలి. ఆ విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతాను. సో అట్లయితేనే ప్రజలకు న్యాయం జరుగుతుంది. దౌర్జన్య పాలన, అంజుమాన్ బ్యాంకు గత కాంగ్రెస్ పాలన యాదికొస్తుంది. ఆ లోన్ చెల్లించలేదని తలుపులు తట్టుకెళ్తున్న బ్యాంక్ అధికారులు. సో ఏదైతే ఇప్పుడు హైడ్రా కమిషన్ కూలగొడుతుంది, బ్యాంకులు వచ్చేమో ఇక్కడ పైసలు అడుగుతుంది. సో ఇది పంచాయతీ పెద్దగానే ఉంటుంది. ఇక్కడ ఎంతో మంది లోన్లు తీసుకొని ఇల్లులు కొనుక్కునే వాళ్ళు ఉంటారు అక్కడ ఎఫ్టీఎల్లలో కన్స్ట్రక్షన్ కాలేజ్లలో ఇల్లులు కొనుక్కున్న వాళ్ళు. ఇప్పుడు బ్యాంకు వాళ్ళు వచ్చేమో ఆడ లోన్లు పెడుతున్నారు, పైసలు కట్టాలి పైసలు కట్టాలి ఒకటే ఫోన్లో అంట. వాళ్ళు కొంతమంది అయితే ఏం చేసుకోవాలి, మేము ఆత్మ ఆత్మహత్య చేసుకుంటామని వాళ్ళు అంటారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు దీని మీద ఆలోచించాలని చెప్పేసి కోరుతాను. గజ్వేల్ ది ఘనకీర్తి అభివృద్ధి అసంపూర్తి. గజ్వేల్ ది ఘనకీర్తి అభివృద్ధి అసంపూర్తి. ఈ ఇడ అసంపూర్తి, తెలంగాణనే అసంపూర్తి. పైసలు తేవాలి, దుర్వినియోగం చేసుకోవాలి, ప్రజా పైసలు దుర్వినియోగం చేయాలి. పదేళ్ల గజ్వేల్ విశిష్టతకు భంగం ఏర్పడుతుందా? అసంపూర్తి పనులకు మోక్షం కలుగుతుందా? ఆ పార్టీలకు అతీతంగా ప్రగతి బాట కొనసాగిన కేసీఆర్ నాటి అభివృద్ధి పంటను రేవంత్ సర్కార్ ప్రజలకు అందించేనా? గజ్వేల్ ప్రగతి ప్రతిష్టపై స్థానికులు సంక్లిష్టత సంక్లిష్ట పరిస్థితి. గజ్వేల్ అభివృద్ధి మా కాంగ్రెస్ పార్టీ పాలనలోనే జరిగింది కాదు, తెలుగుదేశం ప్రభుత్వం పాలనలో రాజకీయ చైతన్యంతో పాటు పలు అభివృద్ధి పనులు గజ్వేల్ సొంతం చేసుకుంది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత గజ్వేల్ అన్ని విధాల అభివృద్ధి మిగతా ప్రాంతాలకు ఆదర్శంగా మారడానికి టీఆర్ఎస్ ప్రభుత్వం పాలననే ఆయా పార్టీ ఎవరి పార్టీ మేము మేమంటే మేము మేమంటే మేము డెవలప్మెంట్ చేసామని ఎవరైనా చెప్పుకుంటారు. ఎవరి డబ్బా వాళ్ళే కొట్టుకుంటారు, డబ్బాలు రాలేసి గలగలగల సప్పుడు వస్తుంది. ఏ పార్టీ రాజకీయ నాయకుడు ఆ పార్టీ డప్పు కొట్టుకుంటాడు. ప్రజలేమో ఇది చూస్తూ ఉండాలి, ఏ పార్టీ రారే, ఏ పార్టీ రా, ఏది చేసిందిరా, ఈడు ఈడంటాడు, ఈడు ఆడ ఆడ పార్టీ ఆడి డెవలప్మెంట్ చేసింది అంటారు. కానీ మేమైతే గిట్లనే ఉన్నాం, ఈడు ఆగమనం అవుతుంది నెత్తి కుక్కుంటాడు.
ఈ బీడి దాక్కుంటే ఆడనే ఉంటారు, చెట్టు కింద కూర్చొని బాతకాన్ని పెట్టుకుంటూ కూర్చుంటారు. ఎవరు చేసిండ్రా ఈ పంచాది, ఇది ఎవరు డెవలప్మెంట్ చేసి ఆడంటుండు కదరా అని ఏలిగాడు అంటాడు. మళ్ళీ అంటే ఏ కాదు కదరా ఆ పార్టీ చేసిండ్రా అని ఈడంటాడు. ఆ బీడీలు అయిపోతే కానీ ముచ్చటే తోటి. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగిందన్నది ఎక్కడ ఉండదు. ఆ కాలానుగుణంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా స్థానిక ప్రజలకు అందివచ్చే సౌకర్యాలు, ఇతర అంశాలు ప్రభావం చూపుతాయి. ఖచ్చితంగా ఈనాడు గజ్వేల్ అయితేనేమి, ఈనాడు కేసీఆర్ ఏదైతే ఉండనో మరి అప్పుడు డెవలప్మెంట్ అయిందని చెప్పేసి వీళ్ళు బీఆర్ఎస్ వర్గాలు అంటే కాంగ్రెస్లో ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో వచ్చింది, కాంగ్రెస్ చేసినట్టు కాదు కాదు టీడీపీ అప్పుడు రూల్ చేసింది, అప్పటి నుంచే డెవలప్మెంట్ స్టార్ట్ అయింది, అది స్టార్ట్ కావడం వల్ల ఇప్పుడు ఇట్లుంది అంటారు. ఇదంతా తతంగం, ఇక డ్రామాలు ఇవన్నీ. తెలంగాణ రాష్ట్రంలో డెవలప్మెంట్ చేయరు, ఫస్ట్ నిరుద్యోగుల సమస్యలు పట్టించుకోవాలి, ఈ పంచాలన్నీ పక్కకు పెట్టి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లబ్ధిదారులకు అప్పగించండి, రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. దసరా నాటికి ఇంద్ర దసరా నాటికి ఇందిరమ్మ కమిటీలు కేంద్రం నుంచి గరిష్ట సంఖ్యలో పిఎంఏవే ఇల్లు, రాజీవ్ స్వగృహ ఇల్లు బ్లాక్లను వేలం. సో ఉన్నటువంటి దసరా వరకు కీలక ఏదైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లును అప్పచెప్పే విధంగా దాని మీద అధికారులు ఫోకస్ చేసి ఆ రికార్డ్స్ పరిశీలించాలని చెప్పేసి కోరుతున్నారు. కేంద్రం నుంచి గరిష్ట సంఖ్యలో పిఎంఏవే ఇల్లు అన్నట్టుగా ఇక్కడ కూడా ప్రస్తావన తీసుకురావడం. సో పేదలకు లబ్ధి చెందితే చాలు. ఈనాడు ఉన్నవారికి గత ప్రభుత్వంలో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్లు అని పైసలు ఎవరిస్తే అన్ని కిలోలు కేటాయించారు. చాలా మంది అట్లా ఉన్నారు. నిరుపేదలకు వచ్చేది తక్కువ, ఉన్నటువంటి ఆస్తులు ఉన్న వాళ్ళకు కూడా దానిలో పైసలు పెడితే ఇల్లులు తీసుకున్నారు అక్రమంగా. అట్లా కాకుండా మీరు మంచి పద్ధతిలో ఉన్నటువంటి ఆ పేదల పరిశీలించి ఆస్తుల వివరాలు ఏ విధంగా ఉన్నాయి, నిజంగా నిరుపేదడైనా ఇతను లబ్ధిదారుడైనా అన్న పర్యవేక్షణ చేసినాకనే ఇవ్వాలని చెప్పేసి కోరుతాను. హైడ్రా పేరు వింటే దడదడ అవుతుంది. మాజీ మంత్రి మల్లారెడ్డి తీవ్ర ఆందోళన. నా కాలేజీలకు అధికారులు నోటీసులు ఇచ్చిండ్రు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియట్లేదు, కాలేజీలన్నీ కాంగ్రెస్ హయాంలో కట్టినవే. మరి ఇల్లీగల్ అయితే ధైర్యంగా ఉంటారు, అదే మంచిగా ఉంటే ఎందుకు భయపడుతున్నావు? అట్లా భయపడక జరా, ఎందుకు భయపడుతున్నావు? పర్సాన్ పర్సాన్ అవుతున్నావు, నెత్తికి చేతులు పెట్టుకుని ఏడవకు. కేసీఆర్ కాకున్నాడు కదా, పోయి మాట్లాడిపోరాదు మరి, భయపడకు. ఎందుకు భయపడుతున్నావు? నువ్వు మంచిగా కట్టినా నాయ భూములు సొంత భూములు కొనుక్కున్నా కష్టపడ్డా పాలు అమ్మినా పూలు అమ్మినా అన్నావు కదా, మళ్ళీ పాలమ్మి పూలమ్మి ఇల్లీగల్గా ఎందుకు కట్టినావు అని పర్మిషన్లు తీసుకొని ఈ చెరువు భూములా ఎఫ్టీఎల్లా బఫర్ జోన్లా ఖాళీ కబ్జాలు చేసి కట్టినావా? నీకు అంతా ఎరుకున్న సంగతే కదా, మరి ఎందుకు భయపడుతున్నావు? దర్జాగా సొంత భూమి కొనుక్కున్నా అయితే పోయి ప్రశ్నించు, కోర్టుల కేసు అయ్యి, భయపడకు. కేసీఆర్ కాక దగ్గరకు పోతే ఒక పెగ్గేసుకొని కూర్చొని మాట్లాడు, ధైర్యం వస్తుంది, కాక ధైర్యం చెప్తారు. మహిళా సాధికారతే లక్ష్యం, మహిళా సంఘాల సభ్యులు వంద పర్సెంట్ అక్షరాస్యత సాధించాలి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. మెదక్ తెలంగాణ భవన్లో మహిళా సంఘాల వార్షికోత్సవ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈనాడు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని రాజకీయ సామాజిక విశేషాలు. అందరికీ నమస్తే.